హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి దగ్గర దగ్గరగా వన్ మంత్ నుంచి కూడా నేను ఏ రకమైనటువంటి వీడియోని అప్లోడ్ చేయలేదు. మిత్రులారా, నా యొక్క వీడియో కోసం మీ అందరినీ వెయిటింగ్ చేసినందుకు నన్ను ముందుగా క్షమించండి. అదేవిధంగా మరి నిన్న రాత్రి మన కంపెనీ వాళ్ళు welcome వీడియోని ఒకదాన్ని పాస్ చేయడం జరిగింది. ఆ welcome వీడియోని తమిళ నుంచి తెలుగు డబ్ చేసి మీ అందరి కోసం నేను ఇప్పుడు దాన్ని అప్లోడ్ చేస్తాను. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ తమిళ నుంచి తెలుగు డబ్బింగ్ చేయడానికి నాకు నా అప్లైనర్ అయినటువంటి జి ఆనంద్ గారు నాకు ఈ తమిళ నుంచి తెలుగు డబ్ చేయడానికి సహాయ సహకారాలు అందించున్నారు. వారికి ముందుగా మా చిన్న my V three group తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా నా యొక్క వీడియోని చూసేటువంటి ప్రతి మిత్రునికి, అదేవిధంగా మా డౌన్ లైనర్స్ అందరికీ, అదేవిధంగా my V three కుటుంబ సభ్యులకు, ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ కూడా మరి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి నా యొక్క వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త మిత్రులను సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. పాత మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ మరి ఈ వీడియోని మనం స్టార్ట్ చేద్దాం. ఓకే మిత్రులారా, thank you one and all. నమస్కారం my V three కుటుంబ సభ్యులారా, నేను మీ భూగిని. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, ఒక కంపెనీ, ప్రజల కోసమైన కంపెనీ ఏ విధంగా ఉండాలి అంటే దానికి మన my V three కంపెనీయే ఒక మంచి ఉదాహరణగా చెప్పవచ్చు. కానీ అలాంటి మన కంపెనీపై వేరు వేరు కుట్రలు చేసి మనల్ని ఈరోజు వరకు చాలా ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా చాలామంది ప్రజలను మన యాప్ ద్వారా పోషిస్తున్నాము. కానీ మన ఎండి గారు ఈరోజు చాలా పెద్ద కష్టాన్ని అనుభవిస్తున్నారని మీ అందరికీ తెలిసిందే కదా. ఆయన ఆయనకు వచ్చినటువంటి కష్టాన్ని ఖచ్చితంగా నిరంతరంగా అది అలానే ఉండిపోదు. ఖచ్చితంగా ఆ కష్టం అనేది ఉండిపోదు. మనకి ఉన్న అన్ని సమస్యలను ఒకదానికొకటి మనం దాటుకుంటూ వస్తాము. అతి త్వరలోనే మన కంపెనీ ఎండి గారు బెయిల్లో బయటికి వస్తారు. బయటికి రాగానే మన ఎండి సార్ మీతో చాలా విషయాలను షేర్ చేసుకుంటారు. అప్పటిదాకా మిమ్మలను మేము అడిగేది ఏమిటంటే, ముఖ్యంగా సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో కావచ్చు, లేదా ట్విట్టర్లో కావచ్చు, లేదా ఫేస్బుక్లో కావచ్చు, ఇలా వచ్చేటువంటి ఎలాంటి వార్తలను దయచేసి మీరెవరు నమ్మకండి మిత్రులారా. అంతకన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, నేను my V three ads మెంబర్ని, my V three యాడ్స్లో ఒక మంచి లీడర్ని, లేదా my V three ads కంపెనీపై ఒక మంచి శ్రద్ధ ఉన్న మనిషిని అని ఇలా చెప్పి మిమ్మల్ని ఎవరో ఒకరు పరిచయం చేసుకుని, లేదా అతనే మీ దగ్గరకు వచ్చి నేను ఒక లాయర్ని చూస్తాను, మన కంపెనీ ఎండీ గారిని మనం బయటకు తీసుకొద్దాము మీ అని మీ యొక్క డౌన్లైన్ మిత్రులందరి వద్ద నుంచి మీ వద్ద నుంచి డబ్బులు వసూలు చేసి నాకు సహాయం చేయండి అని అంటూ ఉంటారు. ఈ విధంగా చాలా విషయాలు జరుగుతున్నాయని మన కంపెనీ దృష్టిలోకి వచ్చింది. దయచేసి ఇలా వచ్చిన ఎవరినైనా సరే మీరు అడిగితే వారిని మీ దగ్గర నుంచి వారిని అవాయిడ్ చేయండి. ఎందుకంటే చాలా అనుభవమైనటువంటి లీగల్ టీం మన దగ్గర ఉంది. మన యొక్క లీగల్ టీం సరైనటువంటి దారిలో ఎదుటి వారిని ఎదుటివారు ఏదైతే కుట్రను పన్ని ఉన్నారో వాటిని తిప్పి కొట్టగల సామర్థ్యమైనటువంటి టీం సహాయంతో మనం అతి త్వరలోనే మన ఎండీ గారు బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలను తీసుకుంటారో మన కంపెనీకి ఉండేటువంటి ప్రతి సభ్యునికి ఆ విషయాన్ని షేర్ చేస్తారు. స్టెప్ వైజ్గా మనం ఏ విధంగా వర్క్ చేయాలో ఆ విధంగా స్టెప్స్ని కూడా మనందరికీ చెప్తారు. దయచేసి మిత్రులారా సంయమనం పాటించండి. కంపెనీ తరపున మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, ఎందుకంటే మీరందరూ ప్రశాంతంగా కాస్త సంయమనం పాటించండి. ఎండి సార్ త్వరలోనే బయటకు వస్తారు. మనందరికీ కూడా మంచి జరుగుతుంది, మంచి మట్టికే జరుగుతుంది మిత్రులారా. నమస్కారం. Thank you one and all. మిత్రులకు ధన్యవాదాలు. ఎందుకంటే తమిళ్లో చెప్పినటువంటి వారి యొక్క వెర్షన్ని తెలుగులో మీరందరూ ఓపికగా విన్నందుకు మీ అందరికీ కూడా మా చిన్న my V three group తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి అదేవిధంగా కొత్తగా ఎవరైతే నా యొక్క ఛానల్ని చూస్తున్నారో వారు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, అదేవిధంగా నా వీడియోని షేర్ చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.